ఇక తెలంగాణ విషయానికి వస్తే కొన్ని వార్తలు, ముఖ్యంగా ఈ పంట రుణాల మాఫీ, పంట రుణాల మాఫీ బస్తీ మీద సవాల్ అన్నట్టుగా ఇటు రేవంత్ రెడ్డి, హరీష్ రావు, బీజేపీ వీటి వెర్షన్స్ మధ్య నడుస్తూ ఉంది. ఆగస్టు పదిహేనులోగా ఎట్టి పరిస్థితుల్లో పంట రుణాలు మాఫీ చేయాల్సిందే. అసలు ఇవ్వకూడని హామీలు లాంటివి ఏమైనా ఉన్నాయి అంటే అది ఇలాంటి హామీలే. పంట రుణాలు మాఫీ చేయడం, రుణాలు మాఫీ చేయడం అనేది అది ఏమాత్రము కూడా ఆర్థిక ప్రగతికి ఉపయోగపడే అంశం కాదు. అత్యంత ప్రమాదకరమైన హామీలు అవి. ఆయన గెలవడానికి గెలివే గెలిపే పరమావధిగా ఆలోచించి మన బొక్కసాల్లోంచి ఇవ్వం కదా కదా మన బొక్కసాల్లోంచి ఇవ్వం కదా, ఎక్కడో ఎక్కడో చోట మేనేజ్ చేసి ఇవ్వాలి, ఇచ్చేద్దాం, సంతృప్తి పరిచేద్దాం. ఇదంతా కూడా ఏంటంటే తాత్కాలిక ఉపశమనం చర్యలే. కానీ దాని ఇంపాక్ట్ ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంటుంది, ప్రతి ఒక్క రాష్ట్ర పౌరుడి మీద ఉంటుంది. తీర్చాల్సిన అప్పు రాష్ట్రం అయినప్పుడు ఆ బాధ్యత ఎవరికి పడుతుంది? ప్రతి ఒక్క తల మీద ఇంతంతన పడుతుంది. ఇప్పుడు ఒక రెండు లక్షలు ఉన్నట్టు ఉంది ఒక్కొక్కటి మీద. అవి ట్యాక్సుల రూపంలోనూ వాటి రూపంలో వాటి రూపంలో పిండాలి. ఇప్పుడు ప్రస్తుతం దాని చుట్టూ నడుస్తూ ఉంది. మాట ఇచ్చా మాఫీ చేయాల్సిందే. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలి. బ్యాంకర్లతో సంప్రదింపులు వేగవంతం చేయండి. వర్షాకాలం ప్రారంభానికి ముందే ధాన్యం కొనుగోలు పూర్తి. రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలపై నివేదికలు రూపొందించండి. ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు. పద్దెనిమిదిన రాష్ట్ర మంత్రివర్గం భేటీ. ఇది నెలకొన్న పరిస్థితి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు దీని మీద మల్లగులాలు పడాలి రేవంత్ రెడ్డి, లేకపోతే గ్యాస్ తీసేస్తారు. ఇటుపక్క బీజేపీ కానీ అటుపక్క భారత ముఖ్యంగా హరీష్ రావు కానీ సవాలు విసిరారు ఒకరికొకరు. నేను రుణమాఫీ చేస్తే నువ్వు ఆగస్టు పదిహేను నాడు రాజీనామా చేయాలని చెప్పేసి హరీష్ రావుకి ఈయన సవాలు విసిరితే నువ్వు ముందు చేసి చూపించవా అని అన్నారు. అంటే ఎందుకంటే ఇది అత్యంత కఠినతరమైనటువంటి కష్టమైనటువంటి అమలు అమలు చేయాల్సినటువంటి హామీ. చూడాలి మరి ఏం జరుగుద్దో. పునర్విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ జూన్ రెండు తర్వాత కేవలం తెలంగాణ రాజధానిగా మారనుంది. గత పదేళ్ల కాలానికి ఏపీ కేటాయించిన లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాలను జూన్ రెండు తర్వాత రాష్ట్ర అధీనంలోకి తీసుకోవాలి. రెండు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించేందుకు వీలున్న ఉద్యోగుల బదిలీలు వంటి అంశాలను సత్వరమే పూర్తి చేయాలి. రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదిరిన వాటిని పరిష్కరించుకోవాలి. పీటముడి పడిన అంశాలపై తెలంగాణ ప్రయోజనాలను కాపాడేలా తదుపరి కార్యాచరణ చేపట్టాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు.